హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకైతే అదిరిపోయే శుభవార్త చెప్పింది ఈసారి సీతక్క. ఏదైతే గతంలో హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా వీళ్ళకైతే ఈసారి వచ్చేసి మనకి ఏదైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే కొంతమందికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ డబ్బులు అనేది మనకి ఎప్పటి నుంచి మన ఖాతాలో అయితే జమ చేస్తుంది. అదేవిధంగా పాత నెలలు ఏదైతే బకాయిలు అయితే ఉన్నాయో ఆ డబ్బులు కూడా ఏదైనా జమ చేస్తుందా లేదా అని చాలామంది అయితే మనకైతే అడగడం అయితే జరుగుతుంది. సో మనమైతే ఈ రోజున పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అయితే ఇస్తాను కాబట్టి మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద డబ్బులు అయితే ఉన్నాయో అవి ఎప్పుడు వస్తాయనేది మీరైతే తెలుసుకోవచ్చు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేస్తే ఇలాంటి ఏ అప్డేట్ వచ్చినా సరే మీ ముందుగా నేనైతే తీసుకొస్తాను కాబట్టి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసేయండి. సో మన తెలంగాణలో ఏదైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు 2000 రూపాయల వృద్ధులకి అలాగే మనకి ఒంటరి మహిళలకు ఇచ్చిందో గత ప్రభుత్వం. సో మనకి వికలాంగులకి 3000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది గత ప్రభుత్వంలో. ఏదైతే మనకి అసెంబ్లీ ఎలక్షన్ అయిన తర్వాత 2024లో ఆసరా చేయూత పెన్షన్ పథకం తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ పథకం కింద దాదాపుగా 2,70,000 మందికి అయితే ఈ పెన్షన్ అయితే లభిస్తుంది. సో దాదాపుగా చూసుకుంటే దీంట్లో ఇంకా కొత్త మెంబర్లు అయితే యాడ్ అవ్వడం అయితే జరిగింది. సో దాదాపుగా ఒక 15 నుంచి 20 వేల మధ్య కొత్త అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. సో మొత్తంగా చూసుకుంటే 3 లక్షల దగ్గర వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్ పొందే వాళ్ళ సంఖ్య అయితే ఉంది. వీళ్ళకి వచ్చేసి సీతక్క అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏదైతే గతంలో హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా వీళ్ళకైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే ఈ నెల ఏదైతే పెన్షన్ వస్తుందో ఈ పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేసింది. ఎవరైతే అర్హతగా ఉంటారో వాళ్ళకి ఈసారి వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 6016 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. బట్ మన గత నెల ఏదైతే పెండింగ్స్ ఉన్నాయో ఆ పెండింగ్ సంబంధించిన అమౌంట్ మాత్రం ఏమాత్రం మాట్లాడలేదు. సో ఏదైతే ప్రజెంట్గా మనకి ఈ మంత్ ఉందో సెప్టెంబర్, ఈ మంత్ వచ్చే పెన్షన్లో అయితే కొన్ని మార్పులు అయితే ఉన్నాయి కాబట్టి మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మీ ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందాలనుకుంటున్నారో అర్హత ఉంటే చాలు, మీరైతే దాదాపు 59 సంవత్సరాలు నిండి ఉంటే మీరైతే అర్హత ఉంటారు కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు 15 నుంచి 30 రోజుల్లో మీ అప్రూవల్ అయితే అయిపోతుంది. దాని తర్వాత నుంచి మీ పెన్షన్ అనేది మీకైతే రావడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you all.